హాయ్ అండి, నమస్తే అందరికీ. మొన్న విత్తనాలు ఎండబెట్టుకున్నాం కదండి. ఆ విత్తనాల్లో ఒక బీరగింజ ఇసుకలో పడిపోయింది. అది మొక్క వచ్చింది. ఆ మొక్కను తీసి వేరే దగ్గర వేద్దామని తీసి గొయ్యి తీసాను తాపితోని.
గుడ్లు, తొండ గుడ్లు బయటపడ్డాయి.
ఆ మట్టిలో నుంచి గుడ్లు వచ్చాయి.
తొండ పెట్టుకుంది భూమి లోపల గుడ్లని.
ఇవి ఏ గుడ్లు అంటే తొండ గుడ్లు అంట. ఇవి చూడండి, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం ఈ తొండ గుడ్లని.
చూసారా?
ఆ తాపీతో తవ్వేటప్పుడు ఆ ఒక్క కోనమేమో రెండు గుడ్లకి తగులుకుంది, చిన్న ఫ్రాక్చర్ అయింది.
చిన్న చిన్న తవ్వేటప్పుడు రెండు గుడ్లు చిరిగిపోయి పాపం.
అవి చూసే వెంటనే నాకు చాలా భయం వేసింది, బాధగా కూడా అనిపించింది. లేడీస్ ప్రెగ్నెన్సీ టైంలో స్కాన్ చేసుకునేటప్పుడు డాక్టరు స్కాన్ చూపిస్తారనమాట, హార్ట్ బీట్ ఎలా కొట్టుకుంటుంది బేబీ అని.
కదులుతుంది గుడ్లని.
అలా కనిపించింది.
కదులుతుంది చిన్నగా, చిరిగిపోయింది కదా.
అసలు చూడండి, ఇలాంటి గుడ్లు మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వింతలు మీకు చాలా చూపిస్తాము. Thank you.
తొండ గుడ్ల హార్ట్ బీట్ చూడండి ఎలా కొడుతుందో. ఇవి తవ్వేటప్పుడు చూసుకోలేదు నేను.